నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు నేను నా స్టైల్లో గ్రీన్ చికెన్ కర్రీ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా గ్రీన్ చికెన్ చేయాలనుకుంటే ఇట్లా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్ అండి. ఇది గ్రీన్ చికెన్ అనొచ్చు, లేదు అంటే కలగూర చికెన్ అనొచ్చు. మరి మీరు ఏ పేరు పెడతారో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక 2-3 స్పూన్ల పెరుగండి. పెరుగు వేసుకొని దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం అండి, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకున్న తర్వాత పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన ఉంచండి. టైం ఉంటే ఒక గంట అయినా కూడా మనం పక్కన ఉంచేయచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత కూర చేస్తున్నా. నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను. దీంట్లోకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న 3 ఆనియన్స్, ఒక 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకున్న. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు వేగనీయాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీంట్లోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి నచ్చితే. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు ఒక కామెంట్ చేయండి. ఇక్కడైతే చికెన్ వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేయాలి. ఇది ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే మన పీసులు కానీ గ్రేవీ కర్రీ కానీ చాలా బాగుంటుంది. నా స్టైల్లో చేస్తున్నాను చెప్పాను కదా, మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేస్తే మనకి ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. అప్పటి వరకు ఈ మసాలా కోసం అయితే, అంటే గ్రీన్ చికెన్ చేస్తున్నాం కదా, మరి గ్రీన్ చికెన్ కోసము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ 1 టీ స్పూను, తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి పాలకూర అండి. పాలకూర ఒక కట్ట ఉంటుంది కదా, ఒక కట్ట కడుక్కున్న తర్వాత తీసుకున్నా. ఇంకా ఒక గుప్పెడు గోంగూర వేసుకుంటున్నా. గ్రీన్ చికెన్ అంటే ఇవన్నీ వేయరు కదా, ఇవన్నీ వేస్తున్నారు అంటారు, కానీ ఇవన్నీ వేసి చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందో. సో ఇది నా స్టైల్ కాబట్టి నేను ఇట్లా చేస్తున్నాను. తప్పకుండా ఒకసారన్నా ఇట్లా ట్రై చేసి చూడండి, ఎట్లా వస్తుందో అంటే చేస్తేనే తెలుస్తుంది కదా. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా మనకి గ్రీన్ పేస్ట్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇందులో గోంగూర వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే చికెన్ కూడా ఉడుకుతుంది. ఒక్కసారి మూత తీసి చూద్దాం. సో చికెన్ ఉడుకుతుంది కానీ మనకి ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఎందుకంటే ఈ పీసెస్ అనేవి మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి మనం ఎంత ఆయిల్ వేసినామో అదైతే తప్పకుండా మనకి పైకి తేలుతుంది. కాబట్టి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది మనకి చక్కగా తేలుతుంది పైకి. ఇప్పుడు బాగా ఒకసారి చికెన్ కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మాలాంటి కొత్త ఛానల్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్త ఛానల్ వాళ్ళకు కూడా వెనక కష్టం ఉంటుందండి, కష్టపడే చేస్తారు ఎవరైనా వీడియోస్. నాలాంటి వాళ్ళు కొత్త ఛానల్ వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరిదైనా కొత్త ఛానల్ వాళ్ళకు కూడా ఒక లైక్ ఇస్తే మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూర గోంగూర పేస్ట్ అయితే దీంట్లో వేసుకున్నా. గోంగూర వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా పెరుగుతుందండి. మామూలుగా గ్రీన్ చికెన్ అంటే పాలకూర ఈ గోంగూర అనేది వెయ్యము, కానీ ఇది వేస్తే దీని రుచే వేరు.
ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు నీళ్ళు అనేది వేయొద్దు దీంట్లోకి, ఎందుకంటే ఈ పేస్ట్ కూడా మనకి ఈ ఆయిల్లో ఫ్రై అయితే రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరో 5 నిమిషాలు స్టవ్ను మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి వదిలేయండి. అడుగైతే అంటొద్దు చికెను. ఇక 5 నిమిషాల తర్వాత అయితే చూడండి ఆయిల్ అనేది ఎంత బాగా తేలుతుందో. నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే మనం ఎంత ఆయిల్ వేసినామో అదంతా పైకే వస్తుంది. కానీ చూస్తుంటే ఎంత బాగుంది, చూస్తే ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. ముందు కొద్దిగా వేసినాం కాబట్టి కొద్దిగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక 2 స్పూన్స్ ధనియాల పొడి అండి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేస్తున్నా. మనకి ఎంత గ్రేవీ పలచగా కావాలో దాన్ని చూసుకొని వేసుకోండి, కానీ మరీ ఎక్కువ వేసుకుంటే కూడా అస్సలు బాగోదు. మనకి పీసెస్ అంటే చికెన్ పీసెస్ మునిగే వరకు వేసుకోండి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి, ఒకేసారి కాకుండా. చికెన్ పీసెస్ మునిగే వరకు వేసుకున్నాం అనుకో, 5 నిమిషాలు మనం స్టవ్ను మీడియం మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, పరోటా, వైట్ రైస్, బగారా రైస్ దేంట్లోకైనా బాగుంటుందండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.